ప్రభువునందు దేవుని బిడ్డలకు యేసయ్య పరిశుద్ధ నామములో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క రోజున దేవుని యొక్క వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానము చేద్దాం. దావీదు కీర్తనలు 24వ అధ్యాయము 6వ వచనము. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదకువారు అట్టివారే అని ఈ కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. ఏం రాయబడింది ఈ వాక్యములో అంటే, ఎవరు దేవుని సన్నిధిని వెదకువారు అని అంటే, ఎవరైతే హృదయ శుద్ధి కలిగి ఉంటారో, ఎవరైతే నీతిని కలిగి ఉంటారో, దేవుని ఎడల ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు దేవుని సన్నిధిని వెతుకుతారు అనే విషయాన్ని, లేక దేవుని సన్నిధిని కోరుకుంటారు వీరు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. అందుచేతనే దేవుని యొక్క సన్నిధిని వెతికే వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తుంది. మరొక వచనాన్ని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి అంటున్నాడు. ఇందాక చదివినటువంటి వాక్యములో ఆయన సన్నిధిని వెదకాలి అన్నాడు. ఈ రెండో వాక్యములో ఆయన సన్నిధిని నిత్యము వెదకాలి అని చెబుతున్నాడు. ఇదే వాక్యము మనకు కీర్తన గ్రంథము 105వ అధ్యాయము 4వ వచనంలో రాయబడింది. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి అని చెబుతూ ఉన్నాడు. చూశారా ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిని అప్పుడప్పుడు వెతికే వారంగా ఉండకూడదు. మరి ఎప్పుడు వెతకాలి అని అంటే నిత్యము వెతికే వారంగా ఉండాలి. ఇక్కడ దేవుని సన్నిధి అని అంటే దైవికమైన సహవాసము. ఇక్కడ దేవుని సన్నిధి అని అంటే దేవుని యొక్క ప్రశాంతత, దేవుని యొక్క కాంతి నిలిచుండే స్థలం, దైవికమైన సహవాసం, దైవ సన్నిధిది. అందుచేతనే దైవ సన్నిధిని, దేవుని సహవాసాన్ని నిత్యము వెతకాలి. అప్పుడప్పుడు వెతికితే ప్రియులారా ఆశీర్వాదం రాదు. అప్పుడప్పుడు వెతికితే దేవుని మనం ఎదగలేము. కానీ నిత్యము వెతికే వారంగా ఉండాలనేదే దేవుని యొక్క ఆలోచన అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నా. మరొక వాక్యాన్ని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకానికి తీసుకొస్తూ ఉన్నా. కీర్తనలు 27వ అధ్యాయము 8వ వచనం. నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా, నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను అంటున్నాడు. ఈ వచనములో కీర్తనాకారుడు ఏ విషయం జ్ఞాపకం చేస్తున్నాడు అని అంటే, నా సన్నిధి వెతకండి అని దేవుడు చెప్పాడట.
దావీదు యొక్క హృదయము నీ సన్నిధి వెతుకుతుంది అని అంటున్నాడు. అంటే దావీదు యొక్క హృదయం దేవునికి సమీపంగా ఉంది. దావీదు హృదయం దేవునికి అందుబాటులో ఉంది. దావీదు హృదయం దేవునికి దగ్గరగా ఉంది. ఎవరి హృదయాలైతే దేవునికి దగ్గరగా ఉంటాయో ప్రియులారా, వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని నేను మీ జ్ఞాపకానికి తీసుకొస్తున్నా. దేవుని సన్నిధికి వస్తున్నావు, దేవుని ఆరాధిస్తున్నావు, పాటలు పాడుతున్నావు, కానీ నోరు దగ్గరగా ఉంటుందేమో కానీ హృదయం దగ్గరగా ఉండడం లేదు. స్తుతించే విషయంలో కానీ, ఆరాధించే విషయంలో కానీ, వాక్యం చదివే విషయంలో కానీ ఒకవేళ నీ నోరు దగ్గరకు ఉంటుందేమో కానీ ప్రభు అంటున్నాడు, నోరే కాదు, నీ యొక్క హృదయం నాకు దగ్గరగా ఉండాలంటున్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధికి, దేవుని సహవాసానికి మన హృదయం దగ్గరగా ఉంటుందో అప్పుడు ప్రభు మనల్ని ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు అనే విషయాన్ని నేను మీ జ్ఞాపకాన్ని తీసుకొస్తున్నా ప్రియులారా. కావున దేవుని యొక్క సన్నిధిని, దేవుని సన్నిధిని వెతకాలి. దేవుని సన్నిధికి మన హృదయము సమీపముగా దగ్గరగా ఉండాలి. నువ్వు దగ్గరగా ఉంటే నువ్వు హృదయం దేవుడు నీ పట్ల మనసు నిలుపుతాడు. ఖచ్చితంగా నీ పట్ల తన కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడతాడు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. చిన్ని ప్రార్థన. దయగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు చెప్పబడిన ఈ మాటల్లో నా సారాంశాన్ని నీ భక్తులు గ్రహించగలగడానికి సహాయపడండి. ఎలా వెతికితే నీ దీవెని మేము పొందుకోగలుగుతామో, ఎలా వెతికితే మేము ఆశీర్వదించబడతామో ఈ వాక్యాల ద్వారా నీ పిల్లలు విన్నటువంటి వారందరూ బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రతి ఒక్కరిని దీవించండి. యేసునామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.